హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నా స్కూల్ మెమొరీస్, నేను చదువుకున్న 4th class నుంచి 10th class చదువుకున్న స్కూల్ మెమొరీ మీ ఎంతో షేర్ చేసుకుందామని ఈరోజు నేను చేస్తున్నాను అనమాట ఈ వీడియో. మేము ఈ లాస్ట్ సండే హాలిడే ఉంటే మా పిల్లల్ని తీసుకొని నేను చదువుకున్న స్కూల్ అది దుమ్ముగూడెం మండలంలోని రామచంద్రునిపేట అండి, ఆశ్రమ గర్ల్స్ హై స్కూల్. నాకు చాలా మిస్ అయిన, నాకు ఫేవరెట్ అయిన, నా లైఫ్ ఇచ్చిన స్కూల్ ఏదైనా ఉందంటే ఆ స్కూలే అంటానండి. నేను ఎప్పుడు మర్చిపోలేను నా లైఫ్లో. ఈ స్కూల్లో నాకు చాలా మెమరీస్ ఉన్నాయి. ఇది గర్ల్స్ హై స్కూల్స్ అయినా కూడా, ఆశ్రమ గవర్నమెంట్ స్కూల్ అయినా కూడా నాకు చాలా మెమరీస్ ఉన్నాయి దీంట్లో. నేను చాలా నేర్చుకున్నా. చిన్నప్పుడే చాలా యాక్టివ్గా తెలివిగా ఉండేదాన్ని అనమాట. అందుకే నా పిల్లల్ని తీసుకెళ్ళి ఆ మెమరీస్ అంతా షేర్ చేసుకుందామని అనిపించింది. అందుకే చాలా ఎగ్జైటెడ్గా ఒక చంద్రముఖిలా బిహేవ్ చేసి నా పిల్లలకి ఇదేమో క్లాస్ రూమ్ అని, ఇది కాలేజ్ అని, స్కూల్ అని, ఇదంతా బోరింగ్ అని, ఇలా మా అని చాలా చూపిస్తున్నాను అనమాట హడావిడిగా. మా సోను అయితే చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయింది. తనకు కూడా తెలియాలి కదండి, ఒక హాస్టల్ లైఫ్లో ఎంత కష్టపడి ఈ మమ్మీ ఈ స్టేజ్లోకి వచ్చిందని తెలియాలి. కాబట్టి తనకి నేను ఈ వీడియో, ఈ స్కూల్ టూర్ అనేది పెట్టానన్నమాట. సండే నాకు బాగా నచ్చింది. మళ్ళీ నా మెమొరీస్ అంతా నాకు గుర్తు చేశాయన్నమాట. నేను అప్పుడు చదువుకున్నప్పుడు నాకేమేం మెమొరీస్ ఉన్నాయో, నేను ఏమేం చేసేదాన్నో, ఎక్కడ కూర్చునేదాన్ని, నా ఫుడ్ ఎలా ఉండేది, అన్నీ నేను మెమరైజ్ చేసుకున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. ఒకలా చెప్పాలంటే నా కళ్ళలో నీళ్ళు కూడా తిరిగాయన్నమాట. నిజంగా మనం చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ అయినా కాలేజ్ అయినా అవి మళ్ళీ మనం వాటిని విజిట్ చేసినప్పుడు మనకు చాలా మెమరీస్ ఉండిపోతాయి. మనని ఏకంగా ఒక చిన్న పిల్లలానే తయారు చేసేస్తాయి అన్నమాట. అలాంటిదే నా స్కూల్ అనమాట. నేను 10th class చదువుకున్నప్పుడు ఈ రూమ్లోనే చదువుకునేదాన్ని. నేను ఎప్పుడూ సెకండ్ రో థర్డ్ రోలోనే ఉండేదాన్ని. నాకు తెలుసు, బాగా గుర్తుంది నాకు. ఎంత గవర్నమెంట్ స్కూల్ అయినా కూడా చాలా నాకు నచ్చినట్టు నేను ఉండేదాన్ని స్కూల్లో. ఇంకా ఇప్పటికీ నేను ఆ స్కూల్కి వెళ్ళి నా క్లాస్ రూమ్కి వెళ్ళినప్పుడు నేను చిన్నప్పుడు ఎలా ఉండేదాన్నో అలాగే బిహేవ్ చేశానన్నమాట. నాకైతే అది చాలా ఇంకా నేను మర్చిపోలేని మెమొరీ. నా పిల్లలు కూడా చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యారు. నేను చెప్తున్నాను అనమాట వాళ్ళకి, ఇది మా క్లాస్ రూమ్, నేను ఇక్కడే కూర్చునేదాన్ని. ఈ గోడల మీద మేము కూడా బయాలజీలో ఉన్న డయాగ్రామ్స్ అన్నీ డ్రా చేసి పెట్టామన్నమాట. అప్పుడు మా మ్యాథ్స్ టీచర్, సైన్స్ టీచర్ చాలా బాగా మాకు కోఆపరేట్ చేసేవాళ్ళు. ఎవరికైనా బాగా చదివే స్టూడెంట్స్ అంటే టీచర్స్కి చాలా ఇష్టం ఉంటుంది కదా, అలాంటివే అనమాట. ఇప్పుడు ఇది చూపిస్తున్నాగా ఈ ప్లేస్లో నేను ఎప్పుడు కూర్చునేదాన్ని అనమాట థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు.
సారీ సారీ సారీ, నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు ఎప్పుడు ఇంకా 10th class అంటేనే ఇక స్కూల్ ఏంటంటే 3rd class నుంచి 10th class వరకు అనమాట. ఈ స్కూల్లో అంతవరకే ఉంటుంది. ఇంకా 10th class వాళ్ళంటేనే ఇంకా సీనియర్స్ అనమాట. నేను 10th క్లాస్లో స్కూల్ పీపుల్ లీడర్గా ఉండేదాన్ని. అప్పుడు నేనే కదా లీడర్, ఇంకా నాకు నచ్చినట్టు ఉండేదన్నమాట. ఈ గోడ చూపిస్తున్నాను కదా, ఎప్పుడు పొద్దున్న సాయంత్రం లంచ్ చేసి వచ్చినప్పుడైనా, డిన్నర్ చేసి వచ్చినప్పుడైనా, ఇలా లేకపోతే నైట్ పడుకునేటప్పుడైనా అక్కడే కూర్చొని చాలా అటు ఇటు చూసి టైంపాస్ చేసుకొని నైట్ అవుట్లు చేసేవాళ్ళనమాట. నైట్ అవుట్ అంటే ఇప్పుడంటే ఫోన్లు టీవీలు ఉన్నాయి, కానీ నేను చదువుకున్నప్పుడు టీవీలు ఫోన్లు లేవు కదండి. ఇలా బయట కూర్చొని అంత అందరినీ చూసుకుంటూ అవన్నీ చేస్తున్నప్పుడు ఎంత హ్యాపీగా అనిపించేది అనమాట. మళ్ళీ నేను ఆ ప్లేస్ చూసి నాకు మళ్ళీ కూర్చొని నేను చాలా చెప్పానమాట మా పిల్లలకి, ఇక్కడే కూర్చునేదాన్ని నేను, ఇక్కడే ఎంజాయ్ చేసేదాన్ని, ఇది నా ఫేవరెట్ ప్లేస్ అని చెప్తున్నానమాట. ఇది అసలు ఇలా కూర్చుంటే రోడ్లో వ్యూస్ అన్నీ కనిపిస్తాయి. ఇంకా ఈ స్కూల్ కాకుండా నాకు ఈ స్కూల్ దగ్గరగా ఉన్న విలేజ్లో కూడా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఇక్కడ అమ్మాయిలు అయితే చాలా రమణ అని, ఇంకా పార్వతి, రమాదేవి, అలా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. నాకు కొంతమంది పేర్లే గుర్తున్నాయి. కుదిరితే మ్యాక్సిమం అందరినీ కలిసి వెళ్దామని వచ్చాను. కానీ ఇప్పుడు ఎవరి కాంటాక్ట్ లేవు, ఎవరు ఎక్కడున్నారో కూడా తెలియదు. అయినా కూడా ఓకే, వచ్చినందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు ఈ చెట్ల దగ్గరే అనమాట. ఇప్పుడంటే ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళకి వేరే స్టడీ హాల్స్ ఉంటాయి, కానీ మేము చదువుకున్న స్కూల్లో అయితే ఇప్పుడు అన్ని చెట్ల దగ్గర చెట్ల కింద స్టడీ అవర్ కూర్చోబెట్టేవాళ్ళనమాట. ఇదంతా నేను ఉన్నప్పుడు అసలు స్కూలే లేదండి, అడవిలా ఉండేది మొత్తం. ఇప్పుడు అంతా డెవలప్ అయిపోయి మొత్తం బిల్డింగ్స్ కట్టేసి హాస్టల్స్ చేసేసారనమాట. చాలా వరకు నేను చదువుకున్న వాటిలో ఈ 2 బిల్డింగ్లు మాత్రమే ఉన్నాయి, మిగతా అన్నీ కొత్తగా కట్టినవే అనమాట. బాత్రూమ్స్ అయినా, ఇంకా ఆ స్కూల్ ఆ బిల్డింగ్ అయినా, ఇంకా అన్నీ ఏం ఆల్మోస్ట్ ఒక 2 బిల్డింగ్ తప్ప మిగతా అన్నీ మారిపోయాయి అనమాట. అవన్నీ నేను తిరిగి చూపించి మా పిల్లలకి చూపించినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయినా. సోను అయితే నాకు thanks చెప్పిందండి, ఎందుకంటే స్కూల్ తీసుకెళ్ళి మా స్కూల్ మెమొరీస్ అవన్నీ నేను చూపిస్తున్నప్పుడు మా అమ్మ సోను చాలా హ్యాపీ ఫీల్ అయిందనమాట. వాళ్ళకు కూడా చెప్తున్నాను అనమాట, మనం ఎక్కడ చదువుకున్నాం అనేది కాదు, ఎక్కడ చదువుకున్నా మనం ఏ ప్లేస్కి వెళ్ళాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఎలా ఎంత పొజిషన్కి వెళ్ళాలని నేను ఊరికే చెప్తూ ఉంటాను. అదే ఈరోజు మా సహస్ర సోను కూడా చెప్పాను. ఇలాగే ఉంటుంది కాలేజ్లో అయినా హాస్టల్లో అయినా ఇంతే ఉంటాయి. ఎప్పుడు మన ఇంట్లో మన పేరెంట్స్ ఎప్పుడు బాగా చూసుకుంటారు, ఏ ఫుడ్ పెడతారు అవన్నీ కాదు, హాస్టల్ లైఫ్ని ఒకసారి గడిపితేనే వాళ్ళకి గెలుపు ఓటమి మెచ్యూరిటీ అని అన్నీ తెలుస్తాయి అన్నమాట. ఇక్కడేమో నేను చదువుకున్నప్పటి నుంచి ఉన్నారండి ఇక్కడ వంట కుక్ చేసేవాళ్ళు అనమాట, కుక్స్ వాళ్ళు కూడా చాలామంది కలిశారు. ఇంకా వాచ్మెన్ అంకుల్ కలిశారు, ఇంకా సమ్మక్క ఆంటీ, వీళ్ళంతా వంట కుక్స్ అనమాట. వాళ్ళు కుక్ చేస్తారు మా కోసం, భోజనాలు పెట్టేవాళ్ళు.
వాళ్ళందరూ కలిసి నన్ను గుర్తుపట్టినందుకు, నేను వాళ్ళకి గుర్తుపట్టినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. ఇన్ని సంవత్సరాలు 2008లో నా 10th class అయిపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళానని వాళ్ళు కూడా నన్ను గుర్తుపట్టి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. మనకి మన లైఫ్లో ఈ స్కూల్ డేస్ అనేవి చాలా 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 కీలకమైన పాత్రని పోషిస్తాయన్నమాట. మనం ఒక స్టేజ్లో ఉన్నాము, వెళ్తున్నామంటే స్కూల్ డేస్లో మనం చేసినవి, మనం చదువుకున్నవి అవన్నీ బేస్ చేసుకునే ఉంటాయండి. ఎప్పటికీ మనం చదువుకున్న మన మూలాలని కానీ, మన పేరెంట్స్ మన అవి కూడా మనం మర్చిపోకూడదని ఒక్కసారి రిమైండ్ చేస్తున్నా పిల్లలకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఇలాంటి స్కూల్లో నేను చదువుకున్నాను, అందుకే నేను ఈ స్టేజ్లో ఉన్నాను, ఈ స్కూల్లో నేను ఒక ప్లేస్లో ఉన్నాను కాబట్టి ఈ ప్లేస్లో ఇప్పటికి రాగలిగాను అని చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తానమాట. అన్ని కష్టాలని ఎప్పటికైనా ఒక ప్లేస్కి, ఒక స్టేజ్కి వెళ్ళాక మన బ్యాక్గ్రౌండ్, మన వెనకాల మనం ఎంత కష్టపడ్డాము, ఒక స్టేజ్లో ఉన్నప్పుడు ఈ స్టేజ్కి వచ్చామంటే దీనికి ఎంత కష్టపడి పైకి వచ్చాము అని కూడా నేను చాలా చెప్తాను. వీళ్ళంతా మా ఊర్లో పిల్లలన్నమాట. ఇలా నాలాగే వాళ్ళు కూడా ఎవరో ఒకరు ఇన్స్పిరేషన్ చేస్తేనే ఈ స్కూల్లో జాయిన్ అవుతారనమాట. మా ఊరు నుంచి చాలామంది ఉన్నారు, ఇంకా చదువుతూనే ఉన్నారు 20 సంవత్సరాల నుంచి. మినిమం మా ఊరు నుంచి ఒక 20-30 మెంబర్స్ అయినా ఈ స్కూల్కి వస్తారు. అలాంటి స్కూల్ని నేను ఎప్పుడు మర్చిపోను. ఎప్పుడైనా నాకు ఏమైనా అనిపించింది అంటే నాకు మళ్ళీ స్కూల్ డేస్ వస్తే బాగుండు, కాలేజ్ డేస్ వస్తే బాగుండు అనిపిస్తుంది. మళ్ళీ చిన్నపిల్లని అయిపోతాను, ఇలా యూనిఫామ్ వేసుకొని స్కూల్కి వెళ్ళిపోతాను, బుక్స్ పట్టుకొని చదువుకోవాలి అనిపిస్తుంది అనమాట. అప్పుడు ఏం టెన్షన్స్ ఉండవు కదండి, హ్యాపీగా ఉంటాము చిన్నప్పుడే చదువుకుంటున్న ఏజ్లోనే. ఫైనల్గా నేను చదువుకున్న లైఫ్లో మీకు కూడా ఎప్పుడైనా మీ లైఫ్లో ఒకసారి మన స్కూల్కో మన కాలేజ్కో వెళ్ళాలనిపిస్తుంది, ఆ మెమరీస్ని కంపల్సరీగా మెమరైజ్ చేసుకోవాలనిపిస్తుంది కదా. నాకు కూడా అలా అనిపించింది. అందుకే నాకు నేను ఈరోజు వెళ్ళి అందరినీ, ఆ కుక్లని, వంట కుక్స్ మెంబర్స్ని, ఇంకా సమ్మక్క ఆంటీని, వీళ్ళందరినీ కలిసి అందరితో మాట్లాడి నేను ఇక్కడ ఈ పొజిషన్లో ఉన్నా, ఇంకా నన్ను మా హెడ్ మాస్టర్ సార్ వాళ్ళందరూ కలుస్తున్నారు, దానికి వాళ్ళతో ఈక్వల్గా నేను కూడా ఒక స్టేజ్లో ఉన్నానని వాళ్ళకి చెప్పుకున్నప్పుడు వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళు నన్ను మర్చిపోలేదు, నేను వాళ్ళని మర్చిపోలేదు. చూసారా ఎంత